Welcome back to LifeWithLavanya.
చాలా డేస్ నుండి ఫ్రెండ్స్తో కలిసి బఫే వెళ్దాం అనుకున్నా.
ఫైనల్గా అయితే ఇప్పుడు కుదిరింది. సరే ఎక్కడికి వెళ్దామా అని ఆలోచిస్తే ఈ రీసెంట్ టైంలో ఒక రెస్టారెంట్ నేమ్ అయితే బాగా వినిపించింది. సరే కదా అని చెప్పి వెళ్ళి ట్రై చేద్దాం అనుకున్నా. నేనైతే ఇంకా రెడీ అయిపోయి ఫ్రెండ్స్ తో స్టార్ట్ అయిపోయా. ఇక్కడ మన సౌత్ స్పెషల్స్ చాలా బాగున్నాయని విన్నాను. ఇంతకీ ఆ రెస్టారెంట్ నేమ్ ఏంటో అనుకుంటున్నారా? అదే నాగాస్. ఫైనల్ గా అయితే రీచ్ అయిపోయాము రెస్టారెంట్ దగ్గరికి. అలా లోపలికి వెళ్ళగానే నాకైతే అంబియన్స్ అండ్ ఆ బ్యాక్గ్రౌండ్ అయితే చాలా బాగా నచ్చేసాయి. చూసారు కదా మన ఇండియాని రిప్రజెంట్ చేస్తూ ఎంత చక్కగా ఉందో ఆ బ్యాక్గ్రౌండ్. నేనైతే వీక్ డేలో వెళ్ళాను. వీక్ డేలోనే ఇంతమంది ఉంటే వీకెండ్ లో ఇంకెంతమంది ఉంటారో అనుకున్నా. ఇంకా వీకెండ్ లో వస్తే చాలా ఐటమ్స్ ఉంటాయని విన్నాను. ఆల్మోస్ట్ ఫార్టీ ప్లస్ ఐటమ్స్ అయితే ఉంటాయని విన్నాను. ఇక్కడ ఇన్ని ఐటమ్స్ చూసాక అసలు ఏ ఐటమ్ తో స్టార్ట్ చేయాలో కూడా అర్థం అవ్వలేదు. ఏ ఐటమ్ చూసినా గానీ చాలా కలర్ఫుల్ గా టెంప్టింగ్ గా ఉన్నాయి.
వెజ్ లో కూడా చాలా ఐటమ్స్ ఉన్నాయి.
నేనైతే రెడీగా ఉన్నాను అన్ని ఐటమ్స్ ట్రై చేయడానికి. నేనైతే ఫస్ట్ టిఫిన్స్ తో స్టార్ట్ చేశాను, ఊతప్పం అండ్ బోండా. నేనైతే ఫుల్ ఆకలి మీద ఉన్నాను. అలా ఫస్ట్ బైట్ తీసుకోగానే ఫుల్ ఖుష్ అయిపోయా. ఇంకెందుకు ఆలస్యం అని చెప్పేసి డైరెక్ట్ అటాక్ ఆన్ బిర్యానీస్ అన్నమాట.
ఇది ఫస్ట్ చికెన్ దమ్ బిర్యానీతో స్టార్ట్ చేశాను.
నాకైతే చాలా బాగా నచ్చింది, చాలా టేస్టీగా ఉంది.
నెక్స్ట్ ఇంకో స్టార్ ఐటమ్ అయితే టేస్ట్ చేశాను, అదే దిండిగల్ మటన్ బిర్యానీ.
అదైతే నా ఫేవరెట్. ఆ ఫ్లేవర్ఫుల్ రైస్, చక్కగా కుక్ అయిన మటన్ పీస్, నాకైతే the best biryani అనిపించింది. అక్కడ ఇంకా tangy chicken and chicken dum biryani pieces, ఇంకా చాలా varieties of non veg items ఉన్నాయి. నేనైతే ఆ దిండిగల్ మటన్ బిర్యానీ సెకండ్ టైం అయితే తీసుకొచ్చుకున్నా. అంత టేస్టీగా ఉంది నిజంగా. అక్కడైతే ఫిష్ కర్రీ కూడా ఉంది. నాకైతే యావరేజ్ అనిపించింది. ఇంకా వెజ్ లో వచ్చేసరికి paneer curry, veg biryani, naan and dal అవి కూడా ట్రై చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయి. నాకైతే ఇక్కడ నాన్ వెజ్ ఐటమ్స్ అన్ని చాలా బాగా నచ్చాయి.
ఇక్కడైతే రసం అండ్ సాంబార్ కూడా ఉన్నాయి.
రసం అయితే నా ఫేవరెట్, చాలా టేస్టీగా ఉంది.
మన ఇంట్లో చేసిన అమ్మ చేతి వంటలా చాలా టేస్టీగా వచ్చాయి రసం అయితే. మీలో ఎంతమంది నాలాగా అమ్మ చేతి వంటని మిస్ అవుతున్నారో కామెంట్ చేయండి. ఇంకా సాంబార్ కూడా ట్రై చేశాను, చాలా టేస్టీగా అనిపించాయి నాకు. ఆల్మోస్ట్ అక్కడ ఉన్న ఐటమ్స్ అన్ని ట్రై చేశాను నేనైతే. అప్పటికే నా పొట్ట ఫుల్ అయిపోయింది. ఇలా అయితే కుదరదు, కట్టిన డబ్బులకి న్యాయం చేయాలని చెప్పేసి మళ్ళీ పట్టించా. అక్కడ ఇంకా కర్డ్ రైస్ అండ్ పాయసం కూడా ఉన్నాయి. నాకు అప్పటికే ఫిల్ అయిపోయి నేను అవైతే ట్రై చేయలేదు. ఇంకా ఫైనల్ గా ఫ్రూట్స్ తో కానిచ్చేసాను. Watermelon, pineapple and cucumber ఉన్నాయి. చాలా రిఫ్రెషింగ్ గా అనిపించింది నాకు. ఇంకా స్పేసే లేదనుకున్నాను, అప్పుడే నన్ను ఎలా మర్చిపోతాను బ్రేక్ ఇచ్చింది మన ఐస్ క్రీమ్ మామ. అక్కడ మ్యాంగో ఐస్ క్రీమ్ కూడా ఉంది. నాకైతే బాగా నచ్చింది అనుకోండి. ఓవరాల్ గా నేనైతే four out of five rating ఇస్తాను veg and non veg items కి. మీ ఫ్యామిలీతో లంచ్ ప్లాన్ చేసుకోవాలనుకుంటే డెఫినెట్ గా ఈ ప్లేస్ అయితే ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to subscribe Life with Lavanya. అదండి మరి ఈ రోజు వీడియో. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు స్టే ట్యూన్డ్.